హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు 24వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం గురువారము. ఇంక మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. చిన్నెరగడ్డలు కిలో 30 నుండి 40 రూపాయలు, అల్లము కిలో 40 రూపాయలు, తెల్లగడ్డలు కేజీ 100, 120, 140 రూపాయలు, ఉల్లగడ్డలు కిలో 30 నుండి 40 రూపాయలు, మిరపకాయలు కిలో 70 నుండి 80 రూపాయలు, వంకాయలు కిలో 30 నుండి 40 రూపాయలు, క్యారెట్ కిలో 40 నుండి 50 రూపాయలు, బెండకాయలు కిలో 30 రూపాయలు, చిక్కుడుకాయలు కిలో 35 రూపాయలు, ముల్లంగి కిలో 20 రూపాయలు, బీన్స్ కిలో 40 రూపాయలు, ఆనప కిలో 40 రూపాయలు, మటికాయలు కిలో 30 రూపాయలు, బజ్జీ మిరప కిలో 40 నుండి 50 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 50 రూపాయలు, బీట్రూట్ కిలో 25 నుండి 30 రూపాయలు, క్యాబేజీ 30 రూపాయలు, కాలీఫ్లవర్ 40 రూపాయలు, స్వీట్ గుమ్మడి కిలో 30 రూపాయలు, బూడిద గుమ్మడి కిలో 30 రూపాయలు, మునక్కాయలు కిలో 40 నుండి 45 రూపాయలు, దొండకాయలు కిలో 40 రూపాయలు, కొత్తిమీర కట్ట 10 నుండి 20 వరకు అయితే ఉంది, పుదీనా కట్ట 15 నుంచి 20 వరకు అయితే ఉంది, ఇంకా మెంతాకు 20 ఉంది, ఇంకా పాలాకు చిర్రాకంతా 15 పైన అయితే ఉంది. ఇది అన్న మదనపల్లి డైలీ మార్కెట్ కూరగాయ ధరలు.